హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bochella, consultant doctor in Fidicus Homeopathy. Last వీడియోలో మనం vulvodynia అంటే ఏమిటి, అలాగే యోని యొక్క నిర్మాణం ఎలా ఉంటుంది, ఫంక్షన్స్ ఎలా ఉంటాయో తెలుసుకున్నాం. అలాగే ఉల్వోడైనియాకి సంబంధించి ఎవరిలో vulvodynia వస్తుంది, ఎలాంటి ఆడవాళ్ళలో vulvodynia వస్తుందో కామన్ గా తెలుసుకున్నాం. ఈ రోజు వీడియోలో మెయిన్ గా మనం ఉల్వోడైనియాకి సంబంధించి రకాలు ఎలా ఉంటాయి, అలాగే vulvodynia లక్షణాలు ఎలా ఉంటాయో పూర్తిగా తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డు పైన క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's move on to the board. Vulvodynia condition అంటే నార్మల్ గా ఉల్వల్ ఏరియాలో అంటే యోని రీజన్ లో దీర్ఘకాలంగా పెయిన్ అనేది ఫేస్ చేస్తూ ఉంటారు. ఈ పెయిన్ కూడా ఎలాంటి కాజ్ లేకుండా, ఇన్ఫెక్షన్స్ లేకుండా, అల్సర్స్ అంటే ఎలాంటి లేకుండా కూడా పెయిన్ అనేది చాలా కాలంగా ఫీల్ అవుతూ ఉంటారు అనమాట. vulvodynia కండిషన్ అనేది మెయిన్ గా రీప్రొడక్టివ్ ఏజ్ ఉమెన్స్ లో ఎక్కువ మంది చూస్తుంటాం. రీప్రొడక్టివ్ ఏజ్ లో ఎందుకు చూస్తుంటాం అంటే ఈ టైంలోనే సెక్షువల్ యాక్టివిటీ కానీ హార్మోనల్ ఎఫెక్ట్స్ కానీ అన్ని పీక్ లెవెల్లో ఉంటాయి. సో ఈ రీప్రొడక్టివ్ ఏజ్ ఉమెన్స్ లోనే vulvodynia కండిషన్ అనేది కామన్ గా చూస్తుంటాం. ఈ రోజు వీడియోలో మనం vulvodynia యొక్క క్లాసిఫికేషన్ తెలుసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా మెయిన్ టాపిక్ లోకి వెళ్దాం. ఇప్పుడు vulvodynia యొక్క రకాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. నార్మల్ గా ఎలాంటి రకాలు ఉంటాయో తెలుసుకోవడం వల్ల కూడా మనం ప్రాపర్ గా డయాగ్నోసిస్ చేయగలుగుతాం. నార్మల్ గా vulvodynia కండిషన్ అనేది టూ టైప్స్ గా డివైడ్ చేస్తున్నాం. అంటే రెండు రకాలుగా ఎలా డివైడ్ చేస్తారంటే ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ఏమైనా అంటే ఏవైతే ఆ vulvodynia కండిషన్ ఇంక్రీజ్ చేస్తాయి అలాంటి ఫ్యాక్టర్స్ పైన కానీ, అలాగే పెయిన్ వచ్చే రీజన్ ని బట్టి కూడా vulvodynia కండిషన్ అనేది క్లాసిఫై చేయడం జరిగింది. నార్మల్ గా పెయిన్ యొక్క లొకేషన్ బట్టి vulvodynia కండిషన్ అనేది generalized vulvodynia, localized vulvodynia classify చేయడం జరిగింది. ఈ జనరలైజ్డ్ vulvodynia అంటే ఏంటంటే పెయిన్ అనేది మొత్తం యోని రీజన్ లో మొత్తం పెయిన్ గా ఉంటుంది. అంటే యోని రీజన్ లో కూడా క్లైటోరిస్ కానీ, labia majora, labia minora, vestibule అనే పార్ట్స్ కామన్ గా ఉంటాయి. నార్మల్ గా ఈ జనరలైజ్డ్ కండిషన్ లో ఈ పార్ట్స్ అనేవి కలిపి మొత్తంగా పెయిన్ గా కనిపిస్తుంటుంది. అంటే ఆడవాళ్ళు ఈ యోని రీజన్ మొత్తం పెయిన్ గా ఫీల్ అవుతూ ఉంటారు. ఆ కండిషన్ మనం జనరలైజ్డ్ vulvodynia అంటాం. నార్మల్ గా ఈ ఉల్వోడైనియాలో కంటిన్యూస్ గా పెయిన్ అనేది ఉంటుంది. ఇప్పుడు లోకలైజ్డ్ vulvodynia, లోకలైజ్డ్ ఎందుకంటున్నామంటే ఉల్వల్ రీజన్ లో పార్ట్స్ ఉన్నాయి కదా, క్లైటోరిస్ కానీ, వెస్టిబ్యూల్ కానీ, లేబియా మెజోరా కానీ, ఇలా ఏ పార్ట్ నైనా అఫెక్ట్ చేయవచ్చు. ఒకవేళ నార్మల్ గా చాలా వరకు ఈ vulvodynia కండిషన్ అనేది వెస్టిబ్యూల్ ని అఫెక్ట్ చేస్తుంది. వెస్టిబ్యూల్ అంటే ఏంటంటే ఈ లేబియా మైనోరా అంటే చిన్న లిప్స్ లాగా ఉంటాయి స్ట్రక్చర్స్ అనేవి, ఆ రెండు లిప్స్ మధ్యలో, అలాగే అక్కడ ఎక్కడైతే యురెత్రా ఓపెనింగ్ ఉంటుందో, వెజనా ఓపెనింగ్ ఉంటుందో ఆ ఏరియాని మనం వెస్టిబ్యూల్ అంటాం. ఈ వెస్టిబ్యూల్ ని అఫెక్ట్ చేయడం వల్ల మనం ఆ కండిషన్ వెస్టిబ్యులోడైనియా అంటుంటాం. నార్మల్ గా vulvodynia కండిషన్ లో వెస్టిబ్యులోడైనియా అనేది కామన్ గా వచ్చే కంప్లైంట్ అనమాట. అలాగే లోకలైజ్డ్ లో క్లైటోరిస్ ఎఫెక్ట్ అయింది అనుకో, దాన్ని మనం క్లైటోరోడైనియా అంటాం. వెస్టిబ్యూల్ అయితే వెస్టిబ్యులోడైనియా, క్లైటోరిస్ అయితే క్లైటోరోడైనియా. ఇది బేస్డ్ ఆన్ పెయిన్ ఆరిజినేషన్, అంటే పెయిన్ వచ్చే రకాన్ని బట్టి ఉల్వోడైనియాని జనరలైజ్డ్ గా, లోకలైజ్డ్ గా క్లాసిఫై చేయడం జరిగింది. ఇప్పుడు మనం ఉల్వోడైనియాని ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ వల్ల ఎలా క్లాసిఫికేషన్ జరిగిందో తెలుసుకుందాం. ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ అంటే ఏ ఫ్యాక్టర్స్ అయితే ఆ కండిషన్ ఇంక్రీజ్ చేస్తాయి, అంటే పెయిన్ ఇంకా ఎక్కువ చేస్తాయి, ఆ కండిషన్స్ మనం ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ అంటాం. ఈ ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ప్రొవోక్డ్, అన్ప్రొవోక్డ్ గా డివైడ్ చేయడం జరిగింది. ప్రొవోక్డ్ vulvodynia అంటే కొన్ని ఫ్యాక్టర్స్ వల్ల పెయిన్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఎలాంటి ఫ్యాక్టర్స్ అంటే టచ్ కానీ, మనం తగిలినా, ఏమైనా ప్రెజర్ గా చేసినా, ఒత్తిడి చేసినా, అలాగే టైట్ క్లాత్స్ యూజ్ చేసినా ఇలాంటి కండిషన్ లో పెయిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. నార్మల్ గా ఈ ప్రెషర్ కండిషన్స్ ఎప్పుడు చూస్తుంటామంటే సెక్షువల్ ఇంటర్ కోర్స్ టైంలో కానీ, అలాగే మెన్స్ట్రువల్ టైంలో అంటే పీరియడ్ టైంలో ప్యాడ్స్ యూజ్ చేస్తున్నప్పుడు, అలాగే రెగ్యులర్ గా ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నప్పుడు, అలాగే ఇంకా కంటిన్యూగా కూర్చున్నప్పుడు, అలాగే మనం ఏమైనా వర్క్ చేస్తున్నప్పుడు ఇలాంటి కండిషన్స్ లో పెయిన్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఇలా ఇంక్రీజ్ అయ్యే కండిషన్స్ మనం ప్రొవోక్డ్ vulvodynia అంటుంటాం. ఈ ప్రొవోక్డ్ vulvodynia అనేది పెయిన్ఫుల్ కండిషన్. అంటే వాళ్ళకి ఎలాంటి ఫిజికల్ యాక్టివిటీస్ చేయడం కానీ, అంటే చిన్న చిన్న కామన్ యాక్టివిటీస్ కూడా వాళ్ళకి పెయిన్ఫుల్ గా కనిపిస్తూ ఉంటాయి. అంటే అంత సివియర్ పెయిన్ గా ఉంటుంది వాళ్ళకి. అలాగే అన్ప్రొవోక్డ్ vulvodynia, అన్ప్రొవోక్డ్ vulvodynia అంటే పెయిన్ అనేది కామన్ గా ఉంటుంది. అంటే ఎలాంటి ఫ్యాక్టర్స్ లేవు, వాళ్ళకి పెయిన్ అనేది స్పాంటేనియస్ గా వస్తుంది. అంటే పెయిన్ అనేది చాలా వరకు ఉంటుంది, మళ్ళీ పెయిన్ అనేది డిసపియర్ అయిపోతుంది. నార్మల్ గా ఈ అన్ప్రొవోక్డ్ vulvodyniaలో ఎలాంటి ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ అంటే ఏముండవు. అంటే టచ్ కానీ పెయిన్ కానీ ఇలా ఎలాంటి ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ లేకుండా కూడా పెయిన్ అనేది కామన్ గా ఫేస్ చేస్తూ ఉంటారు. కామన్ గా vulvodynia ఎలా క్లాసిఫై చేయడం జరిగిందంటే జనరలైజ్డ్, లోకలైజ్డ్. ఈ జనరలైజ్డ్, లోకలైజ్డ్ పెయిన్ యొక్క రీజన్ ని బట్టి క్లాసిఫై చేయడం జరిగింది. అలాగే ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ని బట్టి ప్రొవోక్డ్, అన్ప్రొవోక్డ్ vulvodynia క్లాసిఫై చేయడం జరిగింది. ఇదంతా vulvodynia యొక్క క్లాసిఫికేషన్ గురించి. ఇప్పుడు మనం vulvodynia యొక్క లక్షణాల గురించి తెలుసుకుందాం. నార్మల్ గా ఈ లక్షణాలు తెలుసుకోవడం వల్ల మనం ముందుగా ఆ కండిషన్ అంటే ఏమిటి, అలాగే అవేర్నెస్ కానీ ప్రాపర్ డయాగ్నోసిస్ కానీ మేనేజ్మెంట్ కానీ చేసుకోగలుగుతాం. ముందుగా మనం ఈ vulvodynia కండిషన్ లో పెయిన్ అనేది కామన్ గా చూస్తుంటాం. పెయిన్ అంటే ఎలా ఉంటుందంటే చాలా మంది ఆడవాళ్ళు మంటగా ఉంది, అలాగే లాగినట్టు ఉంది, కుచ్చినట్టు ఉంది. కొంతమంది ఎలా చెప్తుంటారంటే పుండులాగా అనిపిస్తుంది అక్కడ, అంటే ప్రైవేట్ పార్ట్ రీజన్ లో పుండులాగా అనిపిస్తుంది, అలాగే మంటగా అనిపిస్తుంది, పచ్చిగా అనిపిస్తుంది అని చాలా మంది చెప్తుంటారు. ఇవన్నీ vulvodynia యొక్క పెయిన్ లో ఒక రకాలు. అంటే కొంతమంది ఆడవాళ్ళు బర్నింగ్ పెయిన్ ఉండొచ్చు, కొంతమందిలో పుండుగా ఉండొచ్చు, రానిస్ గా ఉండొచ్చు, అలాగే కొంతమంది లాగినట్టు థ్రాబింగ్ సెన్సేషన్ అంటాం, అలాగే ఇరిటేషన్ గా, డిస్కంఫర్ట్ గా ఇలా చాలా మంది ఫీల్ అవుతూ ఉంటారు. ఇలా పెయిన్ అనేది లోకలైజ్డ్ గా ఉంటుంది, జనరలైజ్డ్ గా ఉంటుంది. లోకలైజ్డ్ అంటే మొత్తం యోని రీజన్ లో మొత్తం పెయిన్ గా ఉంటుంది, దాన్ని మనం జనరలైజ్డ్ అంటాం. లోకలైజ్డ్ అంటే వెస్టిబుల్ పార్ట్ మాత్రమే, లేదంటే క్లైటోరిస్ పార్ట్ కానీ ఏదైనా ఒక పార్ట్ లో మాత్రం పెయిన్ గా ఫీల్ అవుతుంటారు. అంటే పెయిన్ లో కూడా ఇలాంటి రకాలు ఉంటాయి. అలాగే పెయిన్ కూడా మనం లోకలైజ్డ్ గా ఉండొచ్చు, లేదంటే జనరలైజ్డ్ గా పెయిన్ అనేది ఉంటుంది. నార్మల్ గా ఈ పెయిన్ అనేది ఎప్పుడు ఎక్కువ అవుతుందంటే సెక్షువల్ టైంలో కానీ సెక్షువల్ ఇంటర్ కోర్స్ లో పెయిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. నార్మల్ గా చాలా మంది సెక్షువల్ ఇంటర్ కోర్స్ టైంలో పెయిన్ఫుల్ గా ఫీల్ అవుతుంటారు. అలాగే చాలా మందిలో ఇంటర్ కోర్స్ అనేది డిఫికల్ట్ గా ఉంటుంది, అంటే చాలా వరకు జరగడం ఇబ్బందిగా అనిపిస్తుంటది. అలాంటి టైంలో ఇంకా మనం పీరియడ్ టైంలో టాంపన్స్ యూజ్ చేయడం అంటే ప్యాడ్స్ యూజ్ చేయడం వల్ల, అలాగే కంటిన్యూగా కూర్చోవడం వల్ల, ఇంకా ఎక్సర్సైజ్ లైక్ సైక్లింగ్ చేయడం వల్ల కానీ, లేదంటే రెగ్యులర్ యాక్టివిటీస్ చేయడం వల్ల కానీ, ఇలాంటి కండిషన్ అన్నిటికీ మనం పెయిన్ పెయిన్ఫుల్ గా అనిపిస్తుంటుంది. అంటే నార్మల్ గా డైలీగా ప్రతి ఆడవాళ్ళు చేసే పని మనకు vulvodynia కండిషన్ లో పెయిన్ఫుల్ గా కనిపిస్తుంది. అంటే సింపుల్ యాక్టివిటీస్ చేయడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే no visible signs. No visible signs ఎందుకన్నామంటే examine చేసినప్పుడు ఈ vulvodynia కండిషన్ లో ప్రైవేట్ పార్ట్ రీజన్ లో ఎలాంటి అల్సర్స్ కానీ, ఇన్ఫెక్షన్ కానీ, ఏదన్నా దెబ్బ తగలడం కానీ, ట్రామాటిక్ రీజన్స్ అంటే ఎలాంటి కండిషన్స్ అంటే కనిపించవు, మొత్తం నార్మల్ గా కనిపిస్తుంది. ఇంత నార్మల్ గా కనిపించినా కూడా పెయిన్ అనేది కామన్ గా ఫేస్ చేస్తూ ఉంటారు. అంటే ఈ vulvodynia కండిషన్ అనేది ఎలాంటి కాజ్ వల్ల అంటే ఇన్ఫెక్షన్ వల్ల రాదు. అలాగే పెయిన్ అనేది కామన్ గా ఫేస్ చేస్తడం జరుగుతుంది. నార్మల్ గా ఈ vulvodynia కండిషన్ అనేది చాలా మందిలో ఫిజికల్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ అంటే డైలీ యాక్టివిటీస్ ని అఫెక్ట్ చేయడమే కాకుండా ఎమోషనల్ కూడా డిస్టర్బెన్స్ కలిగిస్తుంది. ఎమోషనల్ డిస్టర్బెన్స్ ఎలా ఉంటుందంటే చాలా మంది కంటిన్యూగా పెయిన్ ఉండడం వల్ల డిప్రెషన్ వెళ్ళడం కానీ, సాడ్ గా ఫీల్ అవ్వడం కానీ, కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గిపోవడం కానీ, అలాగే వాళ్ళకి షైగా ఫీల్ అయ్యి లోగా ఫీల్ అవుతుంటారు చాలా మంది. అంటే కంటిన్యూగా పెయిన్ ఉండడం వల్ల సైకలాజికల్ ఎఫెక్ట్ జరిగి వాళ్ళలో ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తుంటారు. అంటే vulvodynia మనం ట్రీట్ చేయాలంటే పెయిన్ మాత్రమే రిలీవ్ చేయడమే కాకుండా ఎమోషనల్ డిస్టర్బెన్సెస్ కూడా మనం క్లియర్ గా రిమూవ్ చేయడం మన చాలా వరకు మంచిది. ఇదంతా vulvodynia యొక్క సైన్స్ అండ్ సిమ్టమ్స్. ఇలాంటి సైన్స్ అండ్ సిమ్టమ్స్ మనం తెలుసుకోవడం వల్ల జాగ్రత్త పడడం జరుగుతుంది. అంటే ఆ కండిషన్ మనం ఎర్లీగా డయాగ్నోసిస్ జరిగి ఎర్లీగా తెలుసుకొని ప్రాపర్ ట్రీట్మెంట్ అలాగే మేనేజ్మెంట్ చేయడం జరుగుతుంది. ఇలా ఇలాగ చేయడం వల్ల మనం కాంప్లికేషన్స్ రాకుండా ఫిజికల్ క్వాలిటీని, ఎమోషనల్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ మనం హ్యాపీగా ఎంజాయ్ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఈ vulvodynia కండిషన్ తో బాధపడుతున్నట్టయితే Fidicus homeopathy best option. ఎందుకంటే what do you get from Fidicus homeopathy అంటే మామూలుగా ఒక కేస్ సక్సెస్ అనేది త్రీ మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ట్రీటింగ్ డాక్టర్, రెండు వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, అలాగే వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైస్ ప్రొసీజర్స్. నార్మల్గా ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, నాలెడ్జ్, కంపిటెన్స్, కంపాషన్తో ఉంటారు. అలాగే Fidicus homeopathy drug device procedures top quality medicines use చేస్తుంది. టాప్ క్వాలిటీ మెడిసిన్స్ అంటే ఏ సెగ్మెంట్ లో అయితే ఫార్మస్యూటికల్ కంపెనీస్ లో బెస్ట్ గా ఉంటుందో ఆ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus homeopathy the first homeopathy using latest technology and artificial intelligence. అంటే ట్రీట్మెంట్ ఆప్షన్ లో ఈ లేటెస్ట్ టెక్నాలజీని యూజ్ చేయడం కానీ అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేయడం వల్ల ట్రీట్మెంట్ అనేది ఫాస్ట్ గా జరుగుతుంది, అలాగే బెటర్ గా జరుగుతుంది. ఇదంతా ఫిడికస్ హోమియోపతి అడ్వాంటేజెస్. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిలో కన్సల్టేషన్ ఆప్షన్ గురించి తెలుసుకుందాం. నార్మల్ గా Fidicus homeopathy two types of consultation provide చేస్తుంది. Online consultation, in person consultation. Online consultation అంటే ఆడియో కాల్ ద్వారా కానీ వీడియో కాల్ ద్వారా కానీ మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైతే మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి రిపోర్ట్స్ అన్ని చూసిన తర్వాత కేసు డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి three to four business working days మీకు రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేవి three to eight business working days reach అవ్వడం జరుగుతుంది. లేదు మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి డౌట్స్ ఏమైనా ఉన్నా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ని విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. మీరు కనుక ఈ vulvodyniaతో బాధపడుతున్నట్టయితే ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్. ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి మెయిన్గా త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ vulvodyniaకి సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది. అంటే డౌట్స్ ఏమైనా ఉన్నా అలాగే ఆ డిసీజ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం, వాటి యొక్క ప్రోగ్రెస్ నుంచి ఎలా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం కేటాయించి అలాగే వాళ్ళకి యూనిక్ గా ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఇంకా వాళ్ళకి డౌట్స్ ఏమైనా ఉన్నా, అపోహలు ఏమన్నా, అలాగే హెల్దీ లైఫ్ ని మెయింటైన్ చేయడానికి అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇదంతా ఫిడికస్ హోమియోపతిలో అడ్వాంటేజెస్. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy best option for safe, effective and long lasting life. మీరు కనుక vulvodyniaతో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option for safe, long lasting life. ఈ రోజు మనం vulvodynia యొక్క క్లాసిఫికేషన్ ఎలా ఉంటుంది, అంటే రకాలు ఎలా ఉంటాయి, అలాగే ఈ vulvodynia వచ్చిన వాళ్ళు ఎలాంటి లక్షణాలు ఉంటాయో తెలుసుకుందాం. నార్మల్గా ఈ vulvodynia కండిషన్లో ఎలాంటి ఇన్ఫెక్షన్ లేకపోయినా, ఎలాంటి అల్సర్స్ లేకపోయినా, ఎలాంటి పెథాలజీ లేకపోయినా కూడా పెయిన్ అనేది కామన్ గా చాలా మంది ఫేస్ చేస్తూ ఉంటారు. అలాగే ఈ పెయిన్ అనేది ఫిజికల్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ని, అలాగే ఎమోషనల్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ని కూడా చాలా వరకు డిస్టర్బ్ చేస్తుంది. ఈ సైన్స్ అండ్ సిమ్టమ్స్ అలాగే ఈ క్లాసిఫికేషన్ మనం అర్థం చేసుకోవడం వల్ల ఎర్లీగా డయాగ్నోసిస్ జరిగి ప్రాపర్ రిజల్ట్స్ రావడానికి మనం చాలా వరకు హెల్ప్ చేయడం జరుగుతుంది. ఈ క్లాసిఫికేషన్ ఆఫ్ సిమ్టమ్స్ అలాగే vulvodyniaకి సంబంధించిన లక్షణాల గురించి తెలుసుకోవడం వల్ల మనం క్లియర్ గా ప్రాపర్ గా ఈ కండిషన్ డయాగ్నోసిస్ జరిగి ప్రాపర్ మేనేజ్మెంట్ అనేది తీసుకోవడం చాలా మంచిది. ఈ అలాగే ఈ vulvodynia condition గురించి చాలా మంది ఆడవాళ్ళు సైలెంట్ గా ఫేస్ చేస్తూనే ఉంటారు. అంటే బయటికి చెప్పడానికి ఇబ్బందిగా ఫీల్ అవుతుంటారు, షైగా ఫీల్ అవుతుంటారు. ఇలాంటి కండిషన్స్ లో ఫిడికస్ హోమియోపతి అనేది చాలా వరకు హెల్ప్ అవుతుంది. ఎలా అంటే మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అయ్యి ఆ డౌట్స్ అన్నింటిని క్లారిఫై చేసుకోగలుగుతారు. అలాగే బెటర్ ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. If you are suffering from vulvodynia, consult Fidicus Homeopathy. Thanks for watching.
Fidicus Homeopathy.